Firstly, I want to tell you that Nizamabad is an example of women empowerment as far as sports is concerned. We have the internationally well-known pugilist Nikhat Zareen from Nizamabad. Unlucky she didn't win, she was a medal hopeful, it happens. Sports will have to face ups and downs. Then you have Endal Soundarya, who was vice captain of the Indian hockey team from Nizamabad. Then another shining example, the young and upcoming football player of Indian team, Goglot Somya. Then even Malavath Purna was scaled Mount Everest, youngest ever. మళ్ళీ ఇప్పుడు ఎవరికి ఛాన్స్ రాదు, ఎందుకంటే they have banned people of that age trying to scale Mount Everest. These are all girls who have brought name and fame for Nizamabad. The sad part is now that you have taken up the issue of funding and recent performances in Olympics, very brave performances, but in spite of their being students who have come here, the name is Senior Women's Inter District Basket, I mean football tournament, but you all look like very young girls right out of junior college or 10th. But anyway, wish you all the best, and I commend you for a very nice march past. And I also congratulate the Blooming Bud School for having participated and made this event all the more colorful. And once again, Kavita Reddy Garu and her team. And no speech is complete regarding football without the mention of Nagaraj.
ఇంత కష్టపడి టోర్నమెంట్ రాష్ట్ర స్థాయి పెడితే ఒక నాయకుడు కూడా చీఫ్ గెస్ట్గా రాకపోవడం చాలా శోచనీయకరం. ఎందుకంటే మిత్రులారా, NIZAMABAD జిల్లాలో ఇప్పుడే మిత్రులు చెప్పారు, మరి మేడం గారు కూడా చెప్పారు, జాతీయ అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులు ఉన్నారు, కానీ వారికి సహకరించే నాదులు లేకపోయాడు. మా బాధలు చెప్పుకుందామని కొత్త రూలింగ్ పార్టీ వచ్చింది, ఆ నాయకులు వస్తారంటే రాలేదు. వారికి కూడా మేము మెమోరాండాలు కూడా ఇచ్చాము. ఏ జిల్లాలో లేని ఈ జిల్లాలో ఉన్నారు క్రీడాకారులు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో. మరియు 2 నెలల్లోనే రీసెంట్లీ మొన్ననే అర్జున అవార్డు గ్రహీతలు కూడా ఉన్నారు. మరి NIZAMABAD నుండి ఒలింపిక్ గేమ్స్లో అయినా నిన్ననే ముగిశాయి అవి, దాంట్లో పార్టిసిపేట్ చేసిన వారు కూడా ఉన్నారు. కానీ వారికి కోచెస్ లేరు, ఇక్కడ గ్రౌండ్స్ లేరు. కనీసం ఈ పోలీస్ అధికారి కూడా ఇక్కడ మంచోళ్ళు కాబట్టి ఇక్కడ ఆడటానికి మనకు పర్మిషన్ ఇస్తున్నారని చెప్పి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా సార్. కానీ ఇక్కడ మాత్రం రాజేందర్ రెడ్డి గారికి ఒకటే మనవి, మా జిల్లా ఒలింపిక్ తరఫున మన క్రీడా సంఘాలకు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తేనే మనకు అన్న కోచెస్ వస్తారు, గ్రౌండ్స్ వస్తాయి. లేకుంటే మనకు ఎలాంటి స్పోర్ట్స్ ఉండడు, స్పోర్ట్స్ లేకుండా పోతున్నది. ఈరోజు కవితారెడ్డి గారు సహకరిస్తారు కాబట్టి ఇంత మనం ఆర్గనైజ్ చేస్తున్నాం. అదేవిధంగా పాల్గొన్న సారు డబ్బులు ఇస్తారు కాబట్టి రాష్ట్ర స్థాయి చేస్తున్నాం. కాబట్టి నాకు తెలుసు బాధ క్రీడాకారులది, నేను కూడా ఒక జాతీయ స్థాయి క్రీడాకారుని, ఆ బాధ నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. ఏదో చెప్పాలనుకున్నా ఈరోజు కోపాలతో తాపాలతో ఎంత పూర్తిగా చెప్తున్నా మేడం. మీకు కంపల్సరీ మీరు సహకరించండి. మీకు చాలా ధన్యవాదాలు. Thank you.
మరియు ఏసీపీ నాగయ్య గారికి మరియు నా మిత్రుడు, నా సహోదరుడు రాజేందర్ రెడ్డి బాస్కెట్బాల్ స్టేట్ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా పాల్గొన గారు, మరియు మహేందర్ రెడ్డి గారు, మా ఒలింపిక్ సెక్రటరీ మరియు మా స్టేజ్ మీద ఉన్న మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఇంతకుముందు రాజ నరసాయి గారు చెప్పినట్లు NIZAMABAD నుంచి ఇంతమంది గర్ల్స్ టీంలు ప్రతి ఈవెంట్లో ముందంజలో ఉంటున్నారు, స్టేట్ ఇంటర్నేషనల్స్. కానీ మాకు చెప్పుకోవడానికి కూడా బాధ వేస్తుంది. ఎందుకంటే మాకు ఇప్పటికీ ఒక గ్రౌండ్ అనేది లేదు, ఒక స్టేడియం లేదు. ఎందుకంటే ఈ టైం కాదు చెప్పేది, కానీ ఇక మా ఆవేదన ఆపుకోలేక చెప్తున్నాం మేము. ఇంత ఇది ఉండంగా కూడా మా ఇక్కడ ఉన్న గర్ల్స్ కానీ కష్టపడి నేషనల్స్ ఇంటర్నేషనల్స్ అవుతున్నారు. ఇప్పటికైనా అందరం కలిసి ఇక్కడ స్టేడియం కోసం కష్టపడి స్టేడియంకి వీటికి పార్టీలకు అతీతంగా నేను కోరుకునేది అంటే పార్టీలకు అతీతంగా మనము స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఉమెన్స్ టీమ్స్ రావడము చాలా గర్వకారణము. ఇదే విధంగా ఏ ఈవెంట్ చేసినా మా ఒలింపిక్ అసోసియేషన్ నుంచి పూర్తి సహకారం ఉంటుంది. వాళ్ళు అడిగిన వెంటనే మేము వస్తాము. కానీ ఇలా చూడండి, ప్రతి దానికి ఇంతకుముందు ఫుట్బాల్ అయినా ఇప్పుడు ఫుట్బాల్ అయినా మన పోలీస్ పరేడ్ గ్రౌండ్ వాళ్ళ దయ వల్ల మనం ఇక్కడ చేసుకోగలుగుతున్నాం. లేకపోతే చాలా ఇబ్బంది అవుతుండే మనకు. స్పెషల్గా వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ గ్రౌండ్ ఇచ్చినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, సార్ మీరు ఛాన్స్ ఇస్తే మేము ఒక ఆర్చరీ కానీ ఇంకేమన్నా కానీ అంటే మీకు డిస్టర్బ్ లేకుండా మాకు అలాట్ చేస్తే బాగుంటుందని సభాముఖంగా కోరుకుంటూ అందరికీ ఆల్.
School which encourages sports, sufficient ground ఉంది. మేము ఆర్చరీ ఎక్విప్మెంట్ కూడా కొని మీకు ప్రొవైడ్ చేస్తాం. మా స్కూల్లో సెంటర్ పెట్టాం. Thank you.
Inter districts football championship వేడుకలకు విచ్చేసిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా ముందు ఉన్న క్రీడాకారులందరికీ, తర్వాత ఈరోజు ఈ మార్చ్ ఫస్ట్లో పార్టిసిపేట్ చేసిన స్కూల్ విద్యార్థినులకు కూడా నా యొక్క అభినందనలు. నాకు తెలుసు మీరు అలా బాధపడుతున్నారని. నేను 40 years back నేను కూడా అక్కడ కూర్చున్నవాడిని, నేను కూడా ఒక ప్లేయర్నే కాబట్టి నాకు తెలుసు మీరు ఎక్కువ.
హలో
నేను ఆ రోజులలో మేము ఆట ఆడేటప్పుడు స్పీచ్లు తొందరగా కంప్లీట్ కావాలని అనుకునే వాళ్ళమే.
హలో, కాలే అన్న, నడుస్తుంది నడుస్తుంది.
మీ బాధ తెలుసు కాబట్టి నేను కూడా జస్ట్ తొందరగా కంప్లీట్ చేస్తానికి నేను ప్రయత్నం చేస్తాను.
గెస్ట్లు కొందరు మిస్ అయ్యారు, కొందరు వస్తున్నారు.
ముఖ్యంగా ఈ యొక్క 10వ ఉమెన్స్ ఫుట్బాల్ టోర్నమెంట్స్ మా పోలీస్ గ్రౌండ్లో నిర్వహించినందుకు ఈ యొక్క NIZAMABAD ఫుట్బాల్ అసోసియేషన్ వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు క్రీడాకారులకు ముఖ్యంగా తల్లిదండ్రులు ప్రోత్సహించడం జరగడం లేదు.
సరే సరే అన్న.
ఇక్కడ స్వామి వాళ్ళ తల్లిదండ్రులు చూస్తే నాకు నిజంగా గర్వంగా ఉంది. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు ఎంకరేజ్ చేస్తేనే, వాళ్ళ ప్రోత్సాహంతోనే మనము ఆ గ్రౌండ్కి రావడము, మార్నింగ్ లేచి ప్రాక్టీస్ చేయడము, ఒక ప్రాక్టీస్ చేస్తేనే పెద్ద ప్లేయర్ అవడానికి అవకాశం ఉన్నది. కాబట్టి వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహం వల్ల సౌమ్య ఈ స్థాయికి వచ్చి ఇంకా ముందు ముందు అంతర్జాతీయ క్రీడలలో పార్టిసిపేట్ చేసి తెలంగాణకు, మన NIZAMABADకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా తల్లిదండ్రులందరూ కూడా ఒక 10th class వరకు మాత్రమే క్రీడాకారులను ఎంకరేజ్ చేస్తున్నారు. దాని తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చినాక మార్క్స్ మార్క్స్ అని మార్క్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే మనం హెల్తీగా ఉన్నప్పుడే మన మెంటల్ కూడా అలర్ట్గా ఉంటుంది. అది తల్లిదండ్రులు అది ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో మన క్రీడాకారులు కూడా అప్పుడు ఎక్కువ మంది వచ్చి మన ఇండియాకు ఒలింపిక్స్లో కానీ వరల్డ్ కప్లో కానీ ప్రైజెస్ వస్తానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క ఏదైతే ఉందో తల్లిదండ్రులు ప్రోత్సహించినప్పుడు మన క్రీడాకారులు తయారయ్యడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులకు నా మనవి, అందరూ కూడా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఉన్న క్రీడాకారులందరూ కూడా ఇంటర్మీడియట్ తర్వాతనో 10th తర్వాతనో ఈ యొక్క స్పోర్ట్స్ని బంద్ చేయకుండా కంటిన్యూగా చేసి ముందు ముందు మంచి పొజిషన్లో ఆడాలని కోరుకుంటూ, ఈరోజు మార్చ్ పాస్ట్లో పార్టిసిపేట్ చేసిన విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన NIZAMABAD ఫుట్బాల్ అసోసియేషన్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నేను ఏదైనా తప్పు మాట్లాడితే క్షమిస్తారు అంటూ, సో వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున అందరికీ సో ధన్యవాదాలు చెప్తున్నాను. మార్నింగ్ కవిత మేడం, రాజేంద్ర అన్న వచ్చి మ్యాచ్ స్టార్ట్ చేశారు. ఆ తర్వాత వాళ్ళు పూజ చేయడం కారణం ఏంటంటే ఇది body contact game, so injuries తక్కువ అవ్వాలని భగవంతుణ్ణి కోరుకుంటూ ఇవాళ మార్నింగ్ వాళ్ళు పూజ చేశారు ఇద్దరు. Thank you very much madam and Rajender అన్న గారికి, అందరికీ. పిల్లలకి నా పర్సనల్ రిక్వెస్ట్, చదువుతో పాటు ఆటలు ఉండాలి. ఆటలుంటే మనం మంచిగా చదువులో కూడా చాలా పై ఎత్తుకొస్తాం. సో దయచేసి కొంత బాధాకరం మాట కానీ తప్పదు, మొబైల్ నుంచి ఎవరైతే దూరం ఉంటారో వాళ్ళు డెఫినెట్గా మీ గోల్ని అచీవ్ అవుతారు. ఈ రోజులలో మొబైల్తోని మంచి కోసం అది తక్కువ యూజ్ చేస్తున్నారు. సో దయచేసి మీకు అందరికీ నా పర్సనల్ రిక్వెస్ట్, మొబైల్ని మంచిదానికి యూజ్ చేయండి. మొబైల్ నుంచి దూరం ఉంటే మీరు సాధిస్తారు. ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, సోమియాని తన జూనియర్ సబ్ జూనియర్ ఆడుతున్నప్పుడు నాగరాజ్కి చెప్పా, సార్ నాగా సోమియాకి మొబైల్ ఇవ్వద్దు, మొబైల్ ఇవ్వకుంటే బాగుంటుందని. సో అట్లా ఎగ్జాంపుల్గా ఇస్తున్నాను, ఎందుకంటే ఆమె ఇప్పుడు ఇండియాకి ఆడింది, బ్రెజిల్లో పోయి ఆడింది. So we are very hands up, ఎందుకంటే బ్రెజిల్ is వరల్డ్లో బెస్ట్ కంట్రీ. సో అట్లా మీరందరూ సోమియాలాగా ఆడి ఉమెన్స్ మంచి పేరు తెస్తున్నారు. ఒక గుడ్ న్యూస్ కూడా చెప్పాలి, కవిత మేడం వీళ్ళందరూ లాస్ట్ టైం మనం ఏదైతే ఉమెన్స్ది ఖేలో ఇండియా సక్సెస్ చేశాం మేడం, మనం అన్ని ఏజ్ లిమిట్ వాళ్ళది. సో మనకు రికగ్నిషన్ ఫీఫా ఇచ్చింది, not only All India Football Federation, FIFA నుంచి మనకు రికగ్నిషన్ వచ్చింది. మేడం ఒక గుడ్ న్యూస్, స్టేట్ గవర్నమెంట్కి ఆ సెంట్రల్ గవర్నమెంట్ కూడా కళ్ళు తెరుచుకుంటారని అనుకుంటున్నాను ఈ మీడియా ద్వారా. ఫీఫా నాకు రేపు 29thకి ఫీఫా నుంచి, వరల్డ్ ఫీఫా నుంచి నాకు దగ్గర దగ్గర 2 lakhs వరకు పంపించారు. తెలంగాణ ఫుట్బాల్ అసోసియేషన్ డైరెక్ట్ అకౌంట్కి పంపించారు మేడం. సో దాన్ని మిస్యూజ్ చేయకుండా అది ఓన్లీ గర్ల్స్ కోసం. అది 29th రోజు ఫీఫా ఉమెన్స్ డే అని మేము నిన్ననే VCMDని కలిసి, Revanth Reddy sir himself football player కాబట్టి ఆయన దగ్గరికి నేను వెళ్ళి ఫైట్ చేశాను. LB stadium out of the ground, అది మీరు ఓన్లీ పొలిటికల్కే యూజ్ చేస్తున్నారు సార్. మేము ఆడే రోజులలో అది ప్లేయింగ్ పొజిషన్ ఉండే, ఇప్పుడైతే ఓన్లీ అది ఏంటంటే పొలిటికల్ దసరా అంటే బతుకమ్మ, తర్వాత క్రిస్మస్ వస్తే దానికి, రంజాన్ వస్తే ఇట్లా దాన్ని యూజ్ చేస్తున్నారు. సో నా ఫస్ట్ అపీల్ ఆయనకు అదే చేశాను, సార్ ఎల్బీ స్టేడియంని స్పోర్ట్స్కే వదలండి దయచేసి. మీకు మీటింగ్ పెట్టుకోవాలనుకుంటే దగ్గరలోనే ఎన్టీఆర్ స్టేడియం ఉందని చెప్పి, అప్పుడే రాజ్ ఠాకూర్ తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉండే వాళ్ళందరినీ పిలిచాడు, చెప్పి పాల్గొన్నానని చెప్పేది అది కరెక్టే. సో అది ఎల్బీ స్టేడియం స్పోర్ట్స్కే వదులుతామని అన్నారు. కానీ మళ్ళీ కూడా ఆయన్నే 2 మీటింగ్లు పెట్టాడు. మళ్ళీ నేను వెళ్ళి చెప్పా, సార్ అన్న నువ్వే చెప్పి నువ్వే మీటింగ్లు పెడుతున్నావు అని. సో ఆయన అన్నాడు నెక్స్ట్ టైం నుంచి ఉండదు అని అన్నాడు. సో మనం ఆశిద్దాం. సో దయచేసి కవిత మేడం వాళ్ళలాగా, ఎందుకంటే డబ్బులు ఎంతోమంది దగ్గర ఉంటాయి, కానీ స్పోర్ట్స్కు ఖర్చు పెట్టే మనసున్న కవిత మేడంని నా తెలంగాణ ఫుట్బాల్ అసోసియేషన్ తరఫు నుంచి మరీ మరీ గర్ల్స్ని తన హాస్టల్ పెట్టి తన ఓన్ పిల్లల్లాగా చూస్తుంది. మేడం మీ గురించి ఎంత చెప్పినా తక్కువనే, కానీ మేము స్పోర్ట్స్ మ్యాన్ మీకు ఏమి ఇవ్వలేము, కానీ మనం అందరం కలిసి ఒక్కటి ఇవ్వగలుగుతాం. ప్లీజ్ నా కోసం మీరందరు నిలబడి ఒక్కసారి కవిత మేడంకి క్లాప్స్ ఇస్తారని నిలబడి చేస్తుందని దయచేసి ముందు ముందుకు అందరూ మీ దగ్గర ఉన్న డబ్బు ఒక 10% స్పోర్ట్స్కి యూజ్ చేయండి. అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, డబ్బులు ఇది బీద పిల్లలు మిడిల్ క్లాస్ ఆడతారు, వాళ్ళకి మనం చేస్తే ఇప్పుడు సోమియా లాగా ఇట్లా ఎంతో ఎంత చెప్పినా తక్కువనే. నేను హ్యాపీయెస్ట్ పర్సన్ని, ఎందుకంటే నా ఫుట్బాల్ అసోసియేషన్కి ఇంటర్నేషనల్ స్కూల్ చైర్మన్ ఆయన ఓన్ ప్లేస్ అజీజ్ నగర్లో అది చాలా ప్రైమ్ ల్యాండ్ వాల్యూ ఉంటుంది. అక్కడ 4 స్టేడియాలు కట్టించాడు ఫుట్బాల్ కోసం. వాళ్ళ పిల్లలు ఫుట్బాల్ని లైక్ చేస్తారు. సో అలాంటి వాళ్ళు స్టేట్లో ఇంకా మంది రావాలని ఈ సమయం ఇచ్చిన నా కూడా చెప్తున్నాను, ఇంట్లో ఉన్నంత ఫెసిలిటీస్ ఉండదు, కానీ మనం స్పోర్ట్స్ మ్యాన్, మనం కష్టపడితేనే ఫలితం ఉంటుంది. కాబట్టి ముందు కూడా ఇట్లా మీరు స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తారు, డెఫినెట్గా చేస్తారు. అన్న గురించి నాకు బాగా తెలుసు. సో అట్లానే మీ పక్కనున్న వాళ్ళకు కూడా ఎంకరేజ్ చేయమని అందరికీ చెప్పాలని ప్రెస్.